విరాట పర్వం మీద అనుకోకుండా 18 రోజుల్లో ఉంది. నిన్నటితో ప్రసంగం ప్రారంభం చేసి రోజులు పూర్తయింది. ఇవాళ 19వ రోజు. నిన్నటితో ఉత్తర గోగ్రహణం పూర్తయింది. పాండవుల యొక్క యథార్థమైనటువంటి స్వరూపములు ప్రకాశించాయి. అర్జునుడు ఆ పాండవులందరినీ కూడా పరిచయం చేశాడు. ధర్మరాజు గారిని సింహాసనం మీద కూర్చోవడానికి యోగ్యుడే, అంతటి మహానుభావుడు, అంతటి రాజసూయాగం చేసినవాడు ఇంత చిన్న సింహాసనం మీద కూర్చుంటే వచ్చిన ఉపద్రవం ఏముందయా అని అడిగితే విరాట్ రాజు కూడా ఎంతో సంతోషించి ధర్మరాజు గారి పాదములకు తల తాటించి నమస్కరించినటువంటి ఘట్టం దగ్గర నిన్నటి రోజు ప్రసంగాన్ని నేను పూర్తి చేసి ఉన్నాను. అర్జునుడు విరాట్ రాజు గారిని ఉద్దేశించి ఒక మాట చెప్తాడు. చాలా దుస్తరమైన అజ్ఞాతవాస వత్సరంబు భవద్గర్భవాసగుప్తి వలన గడపితి మతి సుఖావాప్త చిత్తవృత్తి ఏమో నిర్భయులమై విందులట్ల. ఈ మాట అనడానికి చాలా సంస్కారం ఉండాలి. ఎందుకంటే మీరు ఒకటి గమనించండి, లోకంలో నీవు ఇంత గొప్ప విషయాన్ని సాధించావు అని లోకమంతా పొగిడేటటువంటి సందర్భంలో పైకి నటించడం కాదు, తాను ఆ పొగడ్తలు పుచ్చుకోవడానికి ముందు ఎలా వచ్చాడో అలా వెళ్ళిపోగలగాలి. లోపల ఏమీ వెళ్ళకూడదు. లోపలికి వెళ్లకుండా పై పైకి మాత్రమే దాన్ని స్వీకరించాలంతే. అంటే తన యొక్క స్వరూపములో, తన యొక్క స్వభావములో ఏమీ మార్పు రాకూడదు. ఆ వినయం అలాగే ఉండాలి. ఉత్తర గోగ్రహణంలో అర్జునుడు సాధించినటువంటి విజయం అనితర సాధ్యమైనటువంటి విజయం. అది అసలు మీరు ఊహ కూడా చేయలేరు, అలా ఒక వ్యక్తి యుద్ధం చేస్తాడు అని. అంత గొప్ప యుద్ధం చేసి వచ్చి ఉత్తర కుమారుడి చేత కితాబులు, విరాటరాజు గారి చేత కితాబులు అందుకున్నటువంటి అర్జునుడు విరాటరాజు గారికి కృతజ్ఞత చెప్తున్నాడు. ఇప్పుడు ధర్మరాజు గారికి నమస్కరించిన తరువాత ఆయన అంటాడు, చాలా దుస్తరమైన అజ్ఞాతవాస వత్సరంబు భవద్గర్భవాస గుప్తి వలన, తల్లి కడుపులో పెట్టుకుని పిల్లవాడి యొక్క పెరుగుదలని కాంక్షించి సాధించినట్లు మేము అమ్మ కడుపులో పిల్లవాడు ఎలా ఉంటాడో అలా అంత అజ్ఞాతంగా సంవత్సరం పాటు గడిపేయగలం. ఇందులో మీరు ఒక మాట గమనించవలసి ఉంటుంది. అమ్మ కడుపులో ఉండడం అనేటటువంటి విషయంలో భద్రత పిల్లవాడి యొక్క శక్తి చేత జరిగిందా, అమ్మ యొక్క జాగ్రత్త చేత జరిగిందా?
నేను మా అమ్మ కడుపులో ఉన్నప్పుడు నేను క్షేమంగా ఉందాం, అమ్మ కడుపులో నాకేమీ ఇబ్బంది కలగకుండా అమ్మ కడుపులో పెరుగుదామని నేను సంకల్పం చేసినా, మా అమ్మగారు తినకూడనివి తిన్నా, త్రాగకూడనివి తాగినా, మా అమ్మగారు ఎక్కడి నుంచైనా జారి కింద పడ్డా ప్రమాదం నాకే కదా, గర్భస్రావం అయిపోతుంది కదా, పిండము విచ్ఛేదం అయిపోతుంది, నా చేతిలో ఉండదు. నేను ఉన్నానన్న విషయం కూడా ఎవరికీ తెలియదు, నేనెవరో ఎలా ఉన్నానో ఏమీ తెలియదు, లోపలున్నాను. పైకి రక్షణ అంతా ఎవరిదంటే అమ్మదే. ఎంత గొప్ప పోలిక పోల్చాడో చూడండి. నీ అంతఃపురంలో గడిపేశామనలేదు, అమ్మ కడుపులో ఉన్నట్లు ఉన్నామన్నాడు. నీదయ, నువ్వు లేనిపోని ఉపద్రవాలు కొని తెచ్చుకుని ఉంటే మేం బయటపడిపోవలసి వచ్చి ఉండేది. అలా రాకుండా నువ్వు మమ్మల్ని తల్లి కాపాడినట్టు కాపాడావు. దాని వలన మేము అతి సుఖావాప్త చిత్తవృత్తి ఏమో నిర్భయులమైతిమి విందులట్లా. బంధువులు ఎంత సంతోషంగా గడిపేస్తారో అంత సంతోషంగా గడిపేశాం సంవత్సర కాలం, అసలు అజ్ఞాతవాసంలా లేనీ లేదు. ఇది మనసులో ఈ కృతజ్ఞతా భావన నిలబడడం, ఇతరుల పట్ల ఈ కృతజ్ఞతని ఆవిష్కరించడం చాలా చాలా గొప్ప విషయం. శ్రీరామాయణంలో రామచంద్రమూర్తి గురించి చెప్తూ వాల్మీకి మహర్షి ఇదే అంటారు, కథంచిదుపకారేణ కృతేనైకేన తుష్యతి నస్మరత్యపకారాణం శతమప్యాత్మవత్తయ అంటారు. ఒకే ఒక ఉపకారం కావాలని చేసింది కాదు, యాదృచ్ఛికంగా జరిగింది ఒక ఆయన వల్ల, అనుకోకుండా జరిగింది ఆ ఉపకారం. ఆయన ఏం చేద్దామని చేయలేదు, అయినా సరే దాన్ని తలుచుకు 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 పొంగిపోతాట రాముడు. కావాలని 100 అపరాధములు చేశాడు, అయినా సరే ఆత్మస్థితి కలిగిన వాడు కనుక వాటిని అసలు లోపలికి ప్రవేశపెట్టకుండా మరిచిపోయి ఉదాసీనుడై వ్యవహరిస్తాట. అలా అంత కృతజ్ఞతాభావన ఉండడం, చిన్న ఉపకారం చేస్తే దాన్ని పదే పదే జ్ఞాపకం చేసుకుని అంత మర్యాదతో ప్రవర్తించడం చాలా కొద్ది మంది యందు మాత్రమే భాసిస్తుంది. అర్జునుడు ఈ విధమైన కృతజ్ఞతను ఆవిష్కరిస్తే విరాట్ రాజు గారు అన్నాడు, తిక్కన గారు మహాభారతాన్ని సంస్కృతం నుంచి కదండి ఆంధ్రీకరించారు, తెలుగునాట ఏ మాటలుంటాయో వాటిని వెంటనే వాడతారు, ఎంత అందంగానో తీసుకొస్తారు పద్యంలోకి. ఏనన వేర ఎక్కడనే ఇట్లనగా తగునయ్యా ఇమ్మెయింకానన దేశవాసముల గారియ కూర్చి అడంగి ఉండి మీ పూనిక దీర్చి మీరలమి బొందుట ఎల్లను పుణ్యదేవతానూనదయా సమృద్ధి నన్ను నొందుట గాదె సురేంద్రనందన. ఆయన అన్నాడు, నేను పరాయివాణ్ణా, నేనేమన్నా పైవాణ్ణా? మీరు చూడండి, లోకంలో ఎవరైనా మనకు ఉపకారం చేస్తే, అమ్మ చాలా ఉపకారం చేసి పెట్టారండి మీరు అన్నాం అనుకోండి, అదేమిటండి అలా కృతజ్ఞత చెప్తారు, నేనేం పైవాణ్ణా అంటారు. నేను మీవాణ్ణే కాబట్టి చేయడం నా ధర్మం, నా బాధ్యత అన్నట్లు మాట్లాడతారు తప్ప నేను ఈ కృతజ్ఞతకి పాత్రుడను కాను, నేను ఎవరో పైవాణ్ణి కాదు కదయ్యా అంటారు. అలా విరాట్ రాజు గారు అన్నాడు, ఏనన్నా వేరే ఎక్కడనే, నేనేమన్నా వేరా, నేనేమన్నా పైవాణ్ణా, నేను మీకు ఈ ఉపకారం చేసి తీరాలి. అయినా నేను ఒక్క మాట చెప్పనా, ఇన్ని కష్టాలు పడి 12 సంవత్సరములు అరణ్యవాసం చేసిన వాళ్ళు ఒక సంవత్సరం అజ్ఞాతవాసం చెయ్యడానికి నా రాజ్యంలోకి వచ్చి మీరు ఏడాది పాటు గడపడం అనేటటువంటిది ఉందే, అది నాకు దేవతలు కటాక్షించినటువంటి అనుగ్రహం అన్నాడు. నిజంగా అనుగ్రహమేనండి. దేవతలు అనుగ్రహిస్తే ఈ మాట విరాట్రాజు ఉత్తినే అనలేదు. మీరు బాగా జ్ఞాపకం పెట్టుకోండి. ఈశ్వరుడు ఎప్పుడైనా మీకు ఒక పెద్ద ఉపకారం చెయ్యాలనుకున్నాడు అనుకోండి, ఆయన మొదట చేసే పని ఏమిటో తెలుసా? అసలు ఎన్నడూ కలలో కూడా ఒకరి దగ్గర ఏదైనా ఉపకారం పొందుదామని ఆశ లేని వ్యక్తిని మీ ఇంటికి పంపిస్తాడు. ఆయన చేసే మొదటి పరీక్ష అది. చాలా పెద్ద ఉపకారం చెయ్యాలి, ఎలా చేయడం అని ఆలోచిస్తాడు. ఈయన్ని పంపిస్తాడు. తన యందు అపారమైన భక్తి ఉన్నవాడు, ఏమీ కోరనివాడు. ఇప్పుడు ఆయన అనుకోకుండా రావలసి వచ్చింది, ఆ పరిస్థితి అలా వచ్చింది, వచ్చాడు. మీరు ఆయనకు ఒక గ్లాసుడు మంచినీళ్ళు ఇచ్చి ఆయనకి మీరు ఓ పూట భోజనం పెట్టారనుకోండి, ఈశ్వరుడు 10 లక్షల యజ్ఞములు చేసిన ఫలితాన్ని వేస్తాడు. ఎందుకంటే తనని నమ్ముకుని ఉన్నవాడు, ఆయనకి ఆ పూట అలా అన్నం పెట్టడం ఈశ్వరుడికి మహాతృప్తి, నన్ను నమ్ముకున్నవాడు. మీరు గమనించండి, నాకు అంటే లౌకికంగా చెప్తున్నాను నేనేం ఇది నిజంగా నాకు కావాలని నేను అంటున్నానని మీరు అనుకోకండి. నేను మీ ఇంటికి వస్తే నాకు పలహారం పెట్టేవాళ్ళు, కాఫీ ఇచ్చేవాళ్ళు చాలామందే ఉంటారు ఈ సభలో. కానీ మా అబ్బాయి హైదరాబాద్లోనో ఏదో ఇంకో ఊళ్ళోనో కనపడ్డాడు అనుకోండి, నువ్వు కోటేశ్వరరావు అబ్బాయి కదవా, ఏంటి ఇక్కడ ఇలా తిరుగుతున్నావు అంటే, ఏదో రూమ్ కోసం వెతుక్కుంటున్నానండి, ఇక్కడికి వచ్చాను ఉద్యోగానికి అన్నాడు. అలాగా నాకు తెలిసిన వాళ్ళు చాలామంది ఉన్నారు నాయన, నీ సెల్ నెంబరి అని కనుక్కుని ఒక్క రోజులో ఆయన వెతికి ఓ రూమ్ ఇప్పించాడు అనుకోండి. మా అబ్బాయి నాకు ఫోన్ చేశాడు అనుకోండి, నాన్నగారు ఆయన ఎవరో నాకు తెలియదండి, పరిచయం చేసుకుని ఎంత మంచి రూమ్ ఇప్పించారో వాళ్ళ బంధువుల ఇంట్లో ఆఫీస్కి దగ్గరగాను అన్నాడు అనుకోండి. ఇప్పుడు నాకు గొప్ప ప్రీతి కలిగి ఆయన నెంబర్ ఏదిరా అని తీసుకుని నేనే ఫోన్ చేసి, అయ్యా మీరు చాలా ఉపకారం చేశారట మా అబ్బాయికి, ఒకసారి నేను మీ ఇంటికి వద్దాం అనుకుంటున్నాను వెంకటాచల ప్రసాదం పట్టుకుని అని నేను వాళ్ళ ఇంటికి వెడతానా వెళ్ళనా చెప్పండి? ఎందుకు వెళ్ళాను? నాకు ఉపకారం చేయడం వల్ల కాదు, నా కొడుకు ఉపకారం చేయడం వల్ల. నా కొడుకుకి చేసిన ఉపకారం నా యొక్క ప్రీతికి కారణం అవుతుంది. అంటే నా ఉద్దేశం నా కొడుకు అలా చేయమని కాదు, ఉదాహరణ మాత్రమే కదా. కాబట్టి లౌకికంగానే ఇలా ఉంటే తనని నమ్ముకున్న వాడి పట్ల భగవంతుడికి ఎంత ప్రీతి ఉంటుందండి. కాబట్టి ఇప్పుడు తనని నమ్ముకుని పరమధర్మాన్ని అనుష్ఠించేటటువంటి పాండవులు అక్కడికి వెళ్ళినప్పుడు విరాటరాజు వాళ్ళ అజ్ఞాతవాసం గుంభనంగా జరిగిపోవడానికి తెలిసో తెలియకో అనువైన ప్రదేశముగా వారి చేత ఎన్నుకోబడినటువంటి పుణ్యాన్ని అడ్డుపెట్టి చనిపోవలసిన ఉత్తర కుమారుడు బతికాడు, చనిపోవలసిన విరాట్రాజు బతికాడు. నామమాత్రంగా అధికారం చలాయించేటటువంటి స్థితిలో కూర్చోపెట్టిన కీచకుడు దునుమాడబడ్డాడు. ఇప్పుడు హాయిగా ధర్మరాజు గారి యొక్క ఛత్రఛాయల్లోకి చేరి ప్రశాంతమైన జీవనం గడపగలిగినటువంటి స్థితికి విరాట్రాజు చేరుకున్నాడు. ఇది ఈశ్వరానుగ్రహానికి కారణం అవునా కాదా? కాబట్టి దీన్ని లోపల పెట్టి మాట్లాడుతున్నాడు విరాట్రాజు. ఇది నేను అర్చన చేసినటువంటి దేవతలు నాకు కృప చేసినటువంటి మహాపుణ్య విశేషం, మీరు నా దగ్గరికి రావడం. ధరణియు పట్టణంబు హయదంతి రథంబులు గోవులున్ భటోత్కరము అమాత్యవర్గమునుగాగల రాజ్యమితండయేలు నిర్భరమున నేను పుత్రులును బంధులు తమ్ములు కొల్చియుండెదం కరిపెరికి ఎత్తునట్టి పని కలిగిన ఓపినయంత చేసెదన్. ఆయన అన్నాడు, ధర్మరాజా, మీరు సింహాసనం మీద ఎలా కూర్చున్నారో అలాగే కూర్చోండి, పట్టాభిషిక్తులు కండి. మిమ్మల్ని నేను, నా అనుచర వర్గం, నా ఏనుగులు, నా గుర్రాలు, నా దగ్గర ఉండేటటువంటి నా తమ్ముళ్ళు, నా కొడుకు, నా కొడుకులు, నా పరివారం, నా మంత్రులు, నా సైన్యం అందరం నిన్ను కొలిచి కృతార్థులం అవుతాం. నీవు ఒకవేళ హస్తినాపురం మీదకి దండెత్తి యుద్ధం చేసేటటువంటి పరిస్థితి వస్తే నా చేతనైన సాయం నీకు చేస్తానన్నాడు. ఎందుకంటే ఏదో దొరికింది కదా అని మత్స్యరాజు గారి యొక్క సింహాసనం మీద కూర్చుని ధర్మరాజు ఏలడు. ఖచ్చితంగా ప్రతిజ్ఞలు నిలబడాలి అంటే వచ్చి తీరుతుంది యుద్ధం. అటువంటి యుద్ధం వచ్చిన నాడు నేను నీకు బాసటగా నిలబడతాను, నా చేతనైన సాయం చేస్తాను. అంటే ఉత్తర కుమారుడు ప్రగల్భాలైతే పలుకుతాడు, కానీ మనసు చాలా చాలా గొప్పది, చాలా విశాలమైన మనస్సు ఉన్నవాడు, చాలా పెద్ద మనసు ఉన్నవాడు. మాట అది లేనప్పుడు అలా రావడం చాలా కష్టం. చాలా గొప్ప మాటలు మాట్లాడాడు ఉత్తరుడు విరాట పర్వంలో. ఆయన అన్నాడు, సవినయ వృత్తి గొల్వమిట చన్న దినంబుల వీరు వీరుపై కవిసిన నిప్పులట్ల అధికంబకు తేజము దోపకుంకి అట్టి విధము సాపరాధతను డెందములూరట పొందియుండా నేరము మనకు అట్లు కానదగ ప్రార్థన చేయుట యుక్తమిత్తరిన్. నీరుపై కవిసిన నిప్పులట్లా అన్నాడు వాళ్ళని. నీరు మీద ఉన్నటువంటి, అంటే నీటి చేత కప్పబడినటువంటి నిప్పు, అంటే బూది చేత కప్పబడుతుంది కదండి, తెల్లటి బూది కప్పేసి లోపల నిప్పు ఉంటుంది, అది నిప్పని తెలియదు. అలా తెలియకపోవడం వల్ల వీళ్ళు వేషాలు వేసుకుని అజ్ఞాతవాసంలో మన దగ్గర ఉండడం వల్ల ఇంతటి మహాత్ములు మన దగ్గర ఉన్నారు, మనం వాళ్ళని సేవించాలన్న ఆలోచన మనకి రాలేదు. రాకపోవడం వల్ల ఏమైందంటే మనం ఇంతకాలం వాళ్ళ చేత మనం సేవింపబడ్డాం, మనం వాళ్ళకి ఆజ్ఞలు ఇచ్చాం, కానీ యథార్థమునకు మనం వాళ్ళని సేవించాలి, సేవించలేదు. నాన్నగారు రాజ్యం ఇస్తాను, ధనమిస్తాను, బంట్లిస్తాను, ఏనుగులిస్తాను, మీరు పాలించండి అంటున్నారు కదా, మీరు ఇచ్చేదేమిటి? అది వాళ్ళదే. మొన్న మీరు చనిపోవలసింది, నిన్ననే చనిపోవలసింది. మన ఇద్దరిని బతికించి ఈ రాజ్యం నిలబెట్టిన వాళ్ళు వాళ్ళు. ఎప్పుడు మనని బతికించి వాళ్ళు ఈ రాజ్యాన్ని నిలబెట్టారో ఆనాడు వారిది. వారిది వారికి ఇవ్వడం మర్యాద నాన్నగారు? కాదు. ఏది మర్యాద? మనం ఏ తప్పు చేశామో ఆ తప్పుకి క్షమార్పణ చెప్పడం మర్యాద. మీరు నీరు కప్పిన నిప్పులా ఉండడం వల్ల మీ యథార్థ స్వరూపములు తెలియక మిమ్మల్ని ఆజ్ఞాపించి పరిపాలించామన్న భ్రాంతిలో మేము ఉండిపోయి సేవించవలసిన వాళ్ళం ఇంతకాలం సేవించనందుకు మేము మిమ్మల్ని క్షమార్పణ అడుగుతున్నామని చెప్పాలి. అది చెప్పండి నాన్నగారు, యుక్తంగా ఉంటుంది. అంతేగాని వాళ్ళకి మీరిస్తానంటారేంటి? మీరిచ్చేది కాదు, వాళ్ళు మీకు ఇచ్చారు. ఒకవేళ మీరు మళ్ళీ ఇస్తానన్న వాళ్ళది వాళ్ళకి ఇస్తున్నారు కానీ మీది వాళ్ళకి ఇవ్వట్లేదని మీరు గుర్తుపెట్టుకోండి అన్నాడు. చాలా పెద్ద మాట కదండి, చాలా సంస్కారంతో కూడిన మాట. ధనవర్గంబులు వీరిచ్చినవి అట్లగుట వేట్కసేయవు తగ నూతనమగు కానిక ఈవలయను వే తోట్టేరమనుపు ముత్తర ప్రీతిన్. వాళ్ళు మనకి గెలిచి తెచ్చి ఇచ్చినటువంటి రాజ్యాన్ని ధనాన్ని తిరిగి వాళ్ళకే ఇస్తే వాళ్ళకేం సంతోషంగా ఉంటుంది? ఏదైనా ఒక కొత్త కానుక వాళ్ళకి ఇస్తే వాళ్ళు సంతోషిస్తారా, మంచి కానుక ఇచ్చాడు రా అనిపిస్తుంది. కాబట్టి నాన్నగారు అటువంటి కొత్త కానుక వాళ్ళకి ఇద్దాం, కాబట్టి వెంటనే ఉత్తరని రమ్మని మీరు ఆదేశాలు పంపించండి అన్నాడు. అంటే అర్థమైంది కొడుకు యొక్క హృదయం. ఉత్తరని ఇమ్మంటున్నాడు. ద్రౌపదీదేవిని ఇచ్చినట్టు ఐదుగురికి ఇవ్వరుగా, కాబట్టి ఇప్పుడు ఈ ఐదుగురిలో ఎవరో ఒకరికి ఇవ్వాలి. కాబట్టి ఇప్పుడు విరాట్ రాజు గారు ఆమెని రమ్మని కబురు చేశాడు. ఉత్తరని తీసుకొచ్చారు. అసలే ఉత్తర మహాసౌందర్యవతి, దానికి తోడు ఖచ్చితంగా ఇప్పుడు వరుడికి అప్పజెప్పడం కోసమే పిల్లని తీసుకొస్తున్నారు. కాబట్టి ఆ పాటి హృదయం గ్రహించరండి ఇలాంటి సందర్భంలో పిలుస్తున్నారంటే. కాబట్టి చాలా అలంకారం చేసి తీసుకొచ్చారు. పూతీగ ఎలా ఉంటుందో అంత సోయగంగా అంత లావణ్యంతో ఉత్తర తండ్రి దగ్గరికి వచ్చింది. ఇప్పుడు విరాట్ రాజు గారు ఆ పిల్లని తీసుకుని ధర్మరాజు గారి దగ్గరికి వెళ్ళాడు. వెళ్ళి సాష్టాంగ దండ ప్రణామం చేశాడు. నేల మీద పడి నమస్కారం చేసి ధర్మరాజు గారితో అంటున్నాడు, ఇమ్ముద్దియ అర్జునునకు ఇమ్ము, ఈ పని బంధుజనుల కిందరకు కడున్ సమ్మతము, ఎల్ల ప్రజకు నీ నిమ్మి నిన్ను చేరి బ్రతుకటిష్టం బదిపా అన్నాడు. ధర్మరాజా, నేను కోరుకుంటున్నాను, నా కూతురైనటువంటి ఈ ఉత్తరని నీ తమ్ముడైనటువంటి అర్జునుడికి ఇచ్చి వివాహం చేయి.
ఇది నాకే కాదు, నా బంధువులందరికీ కూడా సమ్మతం. ఏదో ఉపకారం చేశాడు కదా అని అర్జునుడికి పిల్లనిచ్చేద్దామని నేను ఒక్కడిని నిర్ణయం తీసుకున్నాను అనుకుంటున్నావేమో, నా బంధువులందరికీ ఇష్టం. బంధువులతో పుత్రులతో కలిసి మేమందరం నిన్ను చేరి నీ చేత పరిపాలింపబడడం, నీ చేత ఆదేశింపబడడం మా వాళ్ళందరికీ ఇష్టం. అందుకని ఈ పిల్లని అర్జునుడికి ఇవ్వవలసింది అన్నాడు. ధర్మరాజు గారు అర్జునుడి వంక చూశాడు, స్వీకరిస్తావా అని. అర్జునుడు అన్నాడు, ఈ కన్నియ కోడలిగా గైకొనియద కాని ఇది తగదుచిత వృత్తిన్, నాకడన అబలమెలగుట లోకము శంకించు నన్ను లోలాత్మునిగన్. ఈ పిల్లని కోడలిగా స్వీకరిస్తానన్నయ్య, కానీ నేను భార్యగా మాత్రం స్వీకరించాను. ఎందుకంటే ఏడాది పాటు ఈ అమ్మాయి నా దగ్గర నాట్యం నేర్చుకుంది. స్త్రీలోలుడు అర్జునుడు అంటుంది లోకం. పిల్లని నాట్యానికి పంపిస్తే ఆ మనసుని చూరగొన్నాడు, అందుకని ఆ పిల్ల అర్జునుడే మళ్ళీ పెళ్లి చేసుకున్నాడు, అందుకే విరాట్ రాజు పిల్లనిచ్చాడంటుంది లోకం తప్ప ఇంకోలా మాట్లాడదు. పైగా అన్నయ్య నీకు తెలుసు, నువ్వు సాక్షాత్తు ధర్మరాజువి, ఇది ధర్మం కాదు. గురుస్థానంలో కూర్చున్నటువంటి వ్యక్తి శిష్యస్థానంలో కూర్చున్నటువంటి వారిని వివాహం చేసుకోకూడదు. ఎందుకంటే ఎవరు గురువు దగ్గర శిష్యస్థానంలో కూర్చుంటారో వారు ఆమె తనూజ అంటే కుమార్తెతో సమానం అవుతుంది. కూతురెంతో శిష్యురాలంతే. గురువుగారు అని పిలిస్తే ఆమె తనకి కూతురే అవుతుంది. కాబట్టి నేను ధర్మాన్ని దృష్టిలో పెట్టుకున్నప్పుడు ఈమెని నా భార్యగా స్వీకరించకూడదు, అందుకని నా కోడలిగా స్వీకరిస్తాను. ఆయన ముచ్చట తీరుతున్న ఆత్మావై పుత్రనామాసి, తండ్రికి కొడుక్కి అభేదం, నాతో బంధుత్వం కలుస్తుంది, నేను విరాట్ రాజు వియ్యంకులం అవుతాం తప్ప ఇంకొకలాగా పొసగదు, ఆమెని నా కోడలిగా స్వీకరిస్తాను అంటే. కానీ వాళ్ళ ధర్మ ప్రవృత్తిని మీరు గమనించండి, ఎంత ధార్మికమైనటువంటి దృష్టికోణంతో ఉంటాడో, తాను ఏ స్థానంలో కూర్చున్నాడో ఆ స్థానానికి తగినట్లుగా ఉంటుంది ఆలోచన. అంతేకాని చౌకబారు ఆలోచనలు, ఒక స్థానంలో కూర్చుని ఇంకోలా ఆలోచించడం, అవకాశం వస్తే అందిపుచ్చుకోవడం, ఇలాంటి దిక్కుమాలినటువంటి ఆలోచనలు ఉన్నవాళ్ళు కారు పాండవులు. అందుకే వాళ్ళు లోకమంతటి చేత గౌరవింపబడ్డారు. ఇది ఇవాల్టి రోజు సమాజం తెలుసుకోవలసినటువంటి విషయం. ఒక గురుస్థానంలో కూర్చున్న వ్యక్తి ఎంత గౌరవింపబడతాడో, తన బిడ్డల్ని ఎలా చూస్తాడో శిష్యుల్ని కూడా అలాగే చూస్తాడు. శిష్యులు కూడా గురువుగారిని చూసేటప్పుడు తండ్రితనాన్నే చూడాలి, కేవలం తండ్రి గారిగానే చూస్తారు. అందులో చూడాలి అని చెప్పక్కర్లేదు, చూస్తారు.
గురువు కూడా అలాగే చూస్తాడు. కానీ నేను ఎక్కడ బాధపడుతున్నానంటే, ఈ మాట నేను ఎందుకు ప్రస్తావన చేయవలసి వస్తుందంటే, ఈ మధ్యకాలంలో వినోదం పేరుతో గురువుల్ని శిష్యులు ప్రేమించడం, శిష్యుల్ని గురువులు పెడత్రోవ పట్టించడం లాంటి సిద్ధాంతాల్ని తీసుకొచ్చి పెట్టి గురు శిష్యుల మధ్య ఉండేటటువంటి పవిత్రమైన అనుబంధాన్ని బజారుకి ఇచ్చి అర్థరహితమైనటువంటి స్థితిని, అయోమయమైనటువంటి స్థితిని కల్పిస్తున్నారు. అటువంటి దానికి, అటువంటి సంస్కృతికి మనం వారసులం కాం. మన సంస్కృతి ఏమిటి అంటే గురు శిష్యులు అంటే తండ్రి బిడ్డలు అంతే. ఇంత మర్యాదతో కూడుకున్న వ్యవస్థ మనది. కాబట్టి ఈ మాట చెప్తే ధర్మరాజు అన్నాడు, నువ్వు చెప్పింది పరమధర్మం, కాబట్టి నీవు ఆమెని స్వీకరించకూడదు, నువ్వు ఆమెని భార్యగా పొందకూడదు అంటే అర్జునుడు అన్నాడు, హరిమేనల్లుడు, బాహువీర్యపటు శౌర్య స్ఫూర్తి, త్రైలోక్య సుందరుడు, ఆచార పవిత్రుడు, అంచిత కళాదక్షుండు, ఉదారుండు, కాతర సంరక్షకుడు, ఆర్య సమ్మతుడు, విద్యావైభవోల్లాసి, అత్యురుతేజుండు వరించుగాక అభిమన్యుండి సరోజాననం. పద్మము వంటి ముఖం కలిగినటువంటి ఈ ఉత్తరని నా కుమారుడైనటువంటి అభిమన్యుడు వరిస్తాడు, అభిమన్యుడు వివాహం చేసుకుంటాడు. కానీ ఇక్కడ మీరు ఒక విషయం గమనించాలి. సాధారణంగా ఇలాంటప్పుడు ఏమనాలంటే నా కొడుకు అని మొదలు పెట్టాలి ఆ పద్యాన్ని, నా పుత్రుడంటూ మొదలు పెట్టాలి అభిమన్యుడి గురించి. అలా మొదలు పెట్టలేదు ఆయన. ఆయన ఏమని మొదలు పెట్టాడంటే హరి మేనల్లుడు అంటూ మొదలెట్టాడు. హరి యొక్క మేనల్లుడు అన్నాడు. హరి యొక్క మేనల్లుడు అంటే ఇప్పుడు మేనమామ గారిని ముందు చెప్పాడు. మేనమామ గారిని ముందు చెప్పడం అంటే ఏమిటవుతుంది? తన భార్య యొక్క అన్నగారిని చెప్పాడు. ఎవరి ముందు చెప్పాడు? తన పెద్దన్నగారు ఎదురుగుండా ఉండగా చెప్పాడు. ఇప్పుడు మా తమ్ముడు నేను సభలో నేను ఉండగా ఏంటి మా అబ్బాయి అంటే పొసగుతుంది, లేదా మా అన్నగారి కొడుకు అంటే అచ్చు మా అన్నయ్య పోలికలు వచ్చినవాడు అని పొసగుతుంది. కానీ ఎదురుగుండా ధర్మరాజే ఉండగా, భీమసేనుడు ఉండగా, నకుల సహదేవులు ఉండగా ఇటువైపు సంబంధం చెప్పలేదు, భార్య వైపు సంబంధం చెప్పాడు. బావమరిది కదండి, ఈయనకి బావమరిది అయితే కదా పిల్లాడికి మేనమామ. హరి మేనల్లుడు అన్నాడు, హరికి మేనల్లుడు అన్నాడు. హరికి మేనల్లుడు అవడం ఎందుకు ప్రస్తావించబడాలి పెళ్లి సంబంధంలో అంటే, బాగా జ్ఞాపకం పెట్టుకోండి, ఏదైనా ఒక మంచి జరగడం ఉన్నా, ఒక యోగ్యత అన్నది వాళ్ళు చూసుకున్నా, వాళ్ళు దేన్ని చూసుకుంటారంటే భగవంతుడితోడి సంబంధాన్నే వాళ్ళు ఎప్పుడు జ్ఞాపకం పెట్టుకుంటారు.
ఇది అర్జునుని యందు పాండవుల యందు ప్రకాశించినటువంటి పరమభక్తి. అందుకే హరి మేనల్లుడు అన్నాడు. సాక్షాత్ హరికి మేనల్లుడయా పిల్లాడు, నా కొడుకని చెప్పలేదు. అంటే ఎంత మర్యాద కలిగిన వాళ్ళో, ఎంత భక్తి కలిగిన వాళ్ళో. ఏదో అవకాశం వస్తే ఎప్పుడో చాట్న మాట్లాడడమును, లేకపోతే ఊరుకోవడం కాదు, గుండెలలో ఉన్న మాట. ఎందుకంటే ఇప్పుడు సాధారణంగా ఇలాంటి పరిస్థితుల్లో ఏం చెప్తారంటే మా అబ్బాయి అంటారు. నేను చాలా చోట్ల చూస్తూ ఉంటాను, తండ్రి గారి పేరు శుభలేఖలో పైన వెయ్యడం తప్పదు కాబట్టి వేస్తారు, కానీ ఎక్కడెక్కడ తమ పేరు వేద్దామా అని తాపత్రయం ఉంటుంది. ఎలా నా పేరు ఇరికించడం కుదురుతుంది అని ఉంటుంది తాపత్రయం. ఇప్పుడు ఇంకా చాలా దారుణాతి దారుణమైన స్థితి వచ్చేసింది అనుకోండి. 10 కార్డులో 15 కార్డులో తల్లిదండ్రుల పేరు మీద ఉంటాయి, మిగిలిన కార్డులన్నీ దిక్కు ముక్కు లేనివాడు, అనాథ, తల్లిదండ్రుల యొక్క సంబంధం లేనివాడు, పెంటకుప్పలో పుట్టి పెరిగిన వాడిలాగా వాడి పెళ్లి వాడే కార్డు వేసుకుంటాడు. I solicit your esteemed presence అని వీడు పిలిచిన వాడిని ఎత్తుపీట మీద పెడతాడు. వాడి తల్లి ఎవరో వాడికి తెలియదు, వాడి తండ్రి ఎవరో వాడికి తెలియదు, వాడి పెళ్లి వాడే చేసుకుంటున్నాడు, వాడి అదృష్టం అటువంటిది, అందుని వాడే కార్డు వేసేసుకుంటాడు. దానికి పైన శ్రీరస్తుండదు, శుభమస్తుండదు, అవిఘ్నమస్తుండదు, కింద మంగళం మహత్తుండదు, శ్రీకారం ఉండదు.